డిసెంబర్ 13న హైదరాబాద్ వస్తున్న ప్రపంచ ఆటగాడు మెస్సీతో ఫుట్బాల్ ఆడేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్ స్పోర్ట్స్ స్పిరిట్ను హైలైట్ చేశారు. యువకులతో కలిసి ఫుట్బాల్ జెర్సీలో మెరిశారు. యువకులకు తామేమీ తక్కువ కాదంటూ తనలోని ఫుట్బాల్ ఆట నైపుణ్యాన్ని సీఎం మరోసారి బయటపెట్టారు. ఆదివారం రోజంతా కార్యక్రమాలు ముగించుకుని ఫుట్బాల్ ఆటగాళ్లతో గ్రౌండ్లోకి దిగారు సీఎం రేవంత్. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా డిసెంబర్ 13న ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్ డ్రీమ్ మ్యాచ్ నిర్వహిస్తోంది. ఈ మ్యాచ్లోనే Lionel Messi, CM Revanth Reddy opposite టీమ్స్లో ఆడుతూ తలపడుతున్నారు. RR9 team తరపున సీఎం రేవంత్, ML10 జట్టు తరపున మెస్సీ ఆడనున్నారు. రేవంత్ 9వ నెంబర్ జెర్సీని, మెస్సీ 10వ నెంబర్ జెర్సీని ధరించి గ్రౌండ్లోకి దిగుతారు. ఒక ముఖ్యమంత్రి, ప్రముఖ అంతర్జాతీయ ఫుట్బాల్ ప్లేయర్ గ్రౌండ్లో తలపడనుండడం క్రేజ్తో పాటు ఆసక్తిని రేపుతోంది.